హాయ్ అండి, welcome to our channel. మాకు తెలిసిన వాళ్ళ పెళ్ళి ఉంది రాయలసీమలో. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం. మార్నింగ్ ఫోర్ థర్టీ అయ్యింది. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా పెళ్ళేమో టెంపుల్ దగ్గర అవుతుంది. నంద్యాల జిల్లా శ్రీ మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇది చాలా ఫేమస్ టెంపుల్. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి అయితే ఒక ఫోర్ అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీకి ఏమో పెళ్ళి, అందుకని ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇప్పుడైతే లొకేషన్ చూడండి ఎలా ఉందో. మొత్తం చుట్టూ కొండలతో అయితే భలే ఉంది చూడటానికైతే. ఈ రాళ్ళన్నీ కూడా పొరల్లాగా భలే ఉన్నాయి చూడటానికి. ఇదిగోండి ఇప్పుడే సన్ రైజ్ అయితే అవుతుంది. ఇంకా ఎలానో ఇంత దూరం వస్తున్నాం కదా, ఇంకా దగ్గరలో ఉండే టెంపుల్స్ అన్నీ కూడా తిరుగుదామని అనుకుంటున్నాము. ఇక్కడ మనకు దగ్గరలోనే యాగంటి టెంపుల్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఆ టెంపుల్కి కూడా వెళ్ళాలనుకుంటున్నాం మ్యారేజ్ అయిపోయిన తర్వాత. ఇంకా ఇటువైపు అయితే మనకి ఎక్కువగా కొండలే కనిపిస్తున్నాయి. అన్ని కొండలు కూడా భలే ఉన్నాయి. మొత్తం అయితే పొరల్లాగా ఉన్నాయి రాళ్ళన్నీ చూడటానికి అయితే మనకి.
రైట్
స్కూల్ అదే.
అవునండి, జూనియర్ కళాశాలట. మహాత్మా జ్యోతిబా పూలే. చాలా బాగుందండి.
ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఆ టెంపుల్ దగ్గరలోనే పెళ్ళి అయితే అవుతుంది. ఇక్కడ చాలా మంది అయితే పెళ్లి చేసుకుంటున్నారు టెంపుల్ దగ్గర. ఇది చాలా ఫేమస్ టెంపుల్. ఇంకా చాలా మంది మొక్కులు కూడా చెల్లించుకుంటున్నారు. చూడండి ఎంతమంది ఉన్నారో అసలు. ఇప్పుడైతే టైం ఎయిట్ అయ్యింది. ఎయిట్కి అయితే వచ్చేసాము మేము. ఫస్ట్ టైం అయితే రాయలసీమకు వచ్చాము పెళ్లి చూడటానికి. ఇంకెప్పుడు తెలంగాణ ఆంధ్ర పెళ్ళిళ్ళే చూసాం తప్ప రాయలసీమలో పెళ్ళి ఎప్పుడు చూడలేదు. ఇంక ఈ రోజు అయితే వాళ్ళు కూడా ఎలా మ్యారేజెస్ అయితే జరుగుతాయో చూద్దాం. ఇప్పుడైతే ఇదిగోండి ఇక్కడ దగ్గరలోనే పెళ్లి మండపం అయితే ఉంది, అక్కడికైతే వెళ్దాం. ఇదిగోండి ఫైనల్లీ మ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ సగం పెళ్ళి అయితే అయిపోయింది మేము వచ్చే వరకు అయితే. ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాం కదా, చాలా జర్నీ చేసాం కదా, అందరం కూడా కొంచెం టైర్డ్ అయితే అయిపోయాము. ఫైనల్లీ మ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా
చెప్పు చెప్ప. నువ్వు అమ్మాయి పక్కన ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి చరితవ్యాను అంటే ఏం అడిగినా కొనిస్తానని చెప్పి ఆయన కుటుంబాన్ని వడ్డానం అడిగావు వదిలేసి అడు.
నీకు సైడ్ ఇస్తా.
ఆ పిల్లలు నవ్వుతున్నారు, మేము కాకెప్పుడు పెళ్లి కాదు, మేము కూడా వడ్డానం అడగడం. ఇద్దరు ఆయన ఫీల్ అవుతున్నాడు, ఆయన పక్కన చూసుకుంటూ చెప్పండి. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ త్వయేచ నాతి చరామి చరితవ్య చరామి అంటే ఇద్దరము ఒకరికొకరము కొడుకు లేకుండా సంసారం చేసుకుంటా అని చెప్పి పాలపాసం చేయను, ప్రతి చిన్న దానికి ఫోన్ చేయను అని చెప్పి ఒక గంట ఒక సంవత్సరం అంటే నేను ఒక సంవత్సరం పాటు కనుక పెళ్లి కూతురు దగ్గర ఫోన్ లేదంటే అంత సంసారం భారతదేశంలోనే ఉండదు.
రెడీ అమ్మా శిరీష, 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 నాగరాజు, రామకృష్ణ.
వాట్సాప్లో బాగానే మాట్లాడుతున్నారు. ఇద్దరు చదువుతారు, ఇద్దరు చదువుతారు పెట్టవాడి
తాగద్రి పాలవి వాళ్ళు తాగే.
బంగారు కాదు, దీంట్లో డబ్బులు పెట్టాలి. బంగారు బంగారు నూట పదహారు కాదు, వెయ్యి పదహారు, నూట పదహారు పెళ్లి చేయరు. వెయ్యి పదహారు పెట్టాలి లేదా వాళ్ళు ఐదు వేలు ఇస్తారు, మీరు వెయ్యి రూపాయలు ఇవ్వాలని. వర్షాత్ భవేత్ కన్యా తత్ర యువ పుత్ర పౌత్ర పాలితాం ఇమాం కన్యాం ప్రదాస్యామి కన్యే మే తారణ.
ఇంకా మ్యారేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూశారు కదా రాయలసీమలో అయితే పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయో. ఇంక ఇప్పుడైతే మేము ఇక్కడ దగ్గరలోనే యాగంటి టెంపుల్ ఉంది కదా, అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా ఫుడ్ అదైతే ఇంకా గుడ్ టెంపుల్ నుంచి వచ్చింది నాకు తిందామని ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్తున్నాము. ఇంకా ఇటు వెళ్ళే లొకేషన్ మొత్తం అయితే చూడండి ఎలా ఉన్నాయి, మొత్తం అయితే కొండలతోనే ఉన్నాయి. ఇంకా ఎటు చూసినా కొండలే కనిపిస్తున్నాయి. ఈ రాళ్ళు కూడా మనకు చూడటానికి ఎలా ఉన్నాయంటే పొరల లెక్క అయితే కనిపిస్తున్నాయి. ఒక్కొక్క పొర పేర్చినట్టయితే భలే ఉన్నాయి చూడటానికి. ఇదిగోండి దగ్గర నుంచి అయితే చూడండి రాళ్ళన్నీ కూడా ఎలా కనిపిస్తున్నాయి, ఒక్కొక్క పొర అయితే ఇలా పేర్చినట్టయితే కనిపిస్తున్నాయి. ఇంకా మనం ఈ టెంపుల్కి వెళ్ళే తోవ మొత్తం అయితే కొండలతోనే ఉంది. ఇంకా ఈ యాగంటి టెంపుల్ ఏమో మనకు గమ్యం సినిమాలో చూపిస్తారు. అల్లరి నరేష్ ఇంక శర్వానంద్ మూవీ ఉంది కదా గమ్యం సినిమా, ఆ సినిమాలో అయితే ఈ యాగంటి టెంపుల్ చూపిస్తారు. చాలా బాగుంటుంది మొత్తం కొండలతో అయితే.
సిద్ధాంత సైంటిస్ట్ వాళ్ళు, సైంటిస్ట్.
భూమి లోపల చూడు, రాతి పొరలు ఎలాగున్నాయి మోహించి.
అవును.
మనం బోర్ వేస్తే అలాగ రాతి పొరలు వస్తాయి.
నంద్యాల అదిగోండి నవాబ్ బంగ్లా ఉందంట ఒకటి. యాగంటి అట బెలూం గుహలు చెప్పాడు, అవసరం లేదు బెలూం గుహ. ఆడదే చెప్పాడు పుల్లన్నదా పనోడు, అదే కుర్రోడు, బెలూం గుహలు బాగుంటాయి అన్న అన్నాడు.
ఏదో గుహలు ఉంది.
ఎందుకంటే పార్కింగ్ లేక లేకపోతే చూడు.
లేకపోతే వచ్చేస్తాం పెద్ద ఇది.
చెప్పులు కార్లో తెద్దామా మరి ఎందుకు?
ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా మనకి టెంపుల్ దగ్గర ఏంటంటే గుహల్లాగా ఉండే ఆ లోపల శివుని విగ్రహం ఒక గుహలోన, ఇంకా వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా ఉంటుంది. ఇంకా అవి కూడా వెళ్ళి చూద్దాం. లోపల మనకి ఒక కొలను కూడా ఉంటుంది. యాగంటి టెంపుల్కి వచ్చాము. యాగంటి టెంపుల్ కోనేరు ఇది. ఎక్కడ మీద దూకేస్తారా ఏమో. మనకి ఇదిగోండి ఈ లోపల నుంచి అయితే వాటర్ వస్తుంది. ఇక్కడ నందిలాగుండి ఇందులో నుంచి అయితే వాటర్ వస్తుంది. అందరూ కూడా ఈ వాటర్ దగ్గరకు వచ్చి తలపైన అయితే నీళ్ళు చల్లుకుంటున్నారు. ఇంకా ఇదిగోండి వాటర్ అయితే చూడండి లోపల నుంచి అయితే ఎలా వస్తుందో. ఇంకా ఈ కొలంలో కూడా చాలామంది అయితే స్నానాలు అవి చేసుకుంటున్నారు.
కాలు కడుక్కోవాలి, నేను వెళ్తా. ఏదో తెచ్చాను వాళ్ళు అక్కడ ఏదో.
లేట్ అయిందా?
ఇంకా ఈ కొలంలో స్నానాలు చేసిన వారు స్నానం చేసుకొని లేదంటే కాలు కడుక్కొని ఈ టెంపుల్ లోపలికి దర్శనానికి అయితే వెళ్తారు. ఇంకా చూడండి ఈ కొండ అయితే ఎలా ఉందో.
అవును.
ఈ టెంపుల్ దగ్గర అయితే చాలా మంకీలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మొత్తం ఇది అంతా కొండ ఏరియా కదా, చాలా మంకీలు అయితే ఉన్నాయి. ఇక్కడ గుహలు చూడండి కనిపిస్తున్నాయి. యాగంటి ఉమామహేశ్వర స్వామి టెంపుల్. టెంపుల్ లోపల దర్శనానికి వెళ్తున్నాము. టెంపుల్ మొత్తం అయితే ఇలా ఉంది మనకి. పురాతనమైన టెంపుల్ ఇది.
లోపల వీడియో తీయొచ్చు అడగల.
దర్శనం అయితే అయిపోయింది. ఇంకా లోపల వీడియో తీయకూడదు కదా, అందుకని తీయలేదు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత చూడండి ఎంత పెద్ద నంది ఉందో మనకు అసలు. ఇది మొత్తం రాయితోనే ఉంది. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంకా అందరూ కూడా శివయ్యకి చెప్పమైన నందితోనైతే వాళ్ళ కోరికలన్నీ అయితే చెప్పుకుంటున్నారు. చూడండి మొత్తం అందరూ కూడా శివాలయంకి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఇంకా నందితో మాట్లాడే వెళ్తారు కదా, అందరూ కూడా నంది చెవులో చెప్తున్నారు ఇంకా వాళ్ళ కోరికలన్నీ కూడా.
తీసుకుందాం బయట, ఇక్కడ తీసుకుందామా?
ఇక్కడ
బయట గుహ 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 లోపలికి వెళ్తామా? ఎదురుగా తీసుకోవాలి.
టెంపుల్ నుంచి మనం బయటికి రాగానే ఇక్కడ చూడండి గుహలు అయితే ఎలా కనిపిస్తున్నాయి. ఆ గుహ లోపలికి కూడా వెళ్దాం. మొత్తం అయితే మెట్లెక్కి పైకి వెళ్ళాలి. చూడండి చూడటానికి అయితే ఎలా ఉన్నాయి ఆ గుహలన్నీ కూడా. ఇంక ఇది మొత్తం అయితే కొండ ఏరియా కదా, ఆ గుహల్లోకి అయితే భలే కట్టారు మెట్లు అవి ఎక్కడానికి అయితే చాలా హైట్లో ఉంది ఇప్పుడు అది. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం, చూద్దాం లోపలైతే ఎలా ఉందో. చాలా హైట్లోకి అయితే వెళ్ళాలి ఇప్పుడు మనము.
ఎంత ఇక్కడ డీనాక్స్ తీద్దాం. వాళ్ళు వాళ్ళిద్దరు మిస్ అయిపోయారు, దొరకలేదు ఇంకా.
అప్ప ఇప్పుడు ఫస్ట్ వెళ్ళిన గుహలో అయితే వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఉందని చెప్పాను కదా. లోపలైతే వీడియో ఎలా ఉండదు కాబట్టి లోపల అయితే తీయలేదు. ఇంక ఇప్పుడు వెళ్తున్నదేమో శివాలయము, లోపలైతే శివలింగం ఉంటుంది. ఈ మెట్లు అయితే ఇంకా హైట్లో అయితే ఉన్నాయి. ఇంకా మనం ఫస్ట్ వెళ్ళిన మెట్ల కంటే కూడా చాలా ఎక్కువ మెట్లు అయితే ఉన్నాయి ఇవి.
అవి సంప కొండముచ్చులు అవి. తీసుకుంటే తీసుకోవట్లేదు.
తొంభై వేలేనా?
ఇంకా చూశారు కదా యాగంటి టెంపుల్, ఈ గుహల్లో అయితే భలే ఉన్నాయి. కాకపోతే మెట్లు ఎక్కడం మాత్రం చాలా కష్టంగా ఉంది. ఇంక ఈ ఫస్ట్ గుహ కంటే శివాలయం ఉంది కదా, అదైతే మాత్రం ఇంకా కష్టంగా ఉంది. ఆ మెట్లు అయితే చాలా హైట్లో అయితే ఉన్నాయి, కానీ చాలా బాగున్నాయి. లోపలికి వెళ్ళిన తర్వాత చూడటానికి మాత్రం భలే ఉన్నాయి లోపల.
దీని మీద ఎత్తానయ్యా? అమ్మా, ఇప్పుడు నీకు మళ్ళీ నీళ్ళు తేవాలి నేను. దీని మీద ఎత్తే మూడు రేట్లు ఉంటుంది.
వస్తున్నాము.
ఏ మామ ఎక్కిపో ఎక్కిపోతే
మా ఊర్లాగా ఉండడం చూస్తాను.
ఏ హీరో ఉండు.
మరెందుకు?
అవి కొండముచ్చు తెలుసా?
ఇంకా దర్శనాలు అవి చాలా బాగా జరిగాయి కదా. ఇంక ఇప్పుడైతే మళ్ళీ మ్యారేజ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మ్యారేజ్ అయిపోగానే ఇది ఇటువైపు వచ్చేసాం కదా. ఇంకా మ్యారేజ్ దగ్గరికి వెళ్ళి ఇంకా ఫుడ్ అయితే తినేసి నెక్స్ట్ ఏమో ఇక్కడ మనకి దగ్గరలోనే జోగులాంబ టెంపుల్ ఇంకా మహానంది అయితే ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా చూద్దామని అనుకుంటున్నాము. ఇంక ఇప్పుడైతే మ్యారేజ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూడండి చుట్టూ కొండలు అయితే ఎలా ఉన్నాయో. ఇంకా మనకి ఇటువైపు మొత్తం కొండలే ఉన్నాయి.
బుక్ చేసి మన ఇంటికి ఇంటికి బుక్ చేసుకో మనం ఎందుకు?
చేసి రేటే మామ బండిని రేపు రాత్రి తెచ్చుకుంటాను.
పొరలు పొరల వల్ల అందుకే నీకు బండ పొరలు పొరలు వస్తుందిరా. మా తాండూరు బండ చూడు ఎన్ని పొరలైనా వచ్చేది తెలుసా?
అవును. ఏంటండి చెప్పలేదు ఇటు ప్రసాద్కి చికెన్ కర్రీ ఒకటి వెజ్ అనలేదు మామ.
ఆపే ఏంటే రాలు రాదు.
డాక్టర్ అండి భలే ఉంది కొండలు రోడ్లు. ఇదిగోండి నాకు అనేది ఇదేనండి వంకలు.
దీని చూస్తే వేరే రోడ్డు ఉంటుంది వేరే దిక్కు.
వేరే అల్లటి ఉన్నట్టు ఉంది ఏటో. ఏ మూడు పాయింట్లు ఏడు ఉంది కదా ఇప్పుడు.
అల్లు అల్లేదే ఫ్యాక్టరీ లేదు రాలేంట అవి
అది ఫ్యాక్టరీ అండి.
దగ్గరే ఉన్నాయి, నీట్గా కనిపిస్తుంది.
డియో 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 డియో
పైకి లేకపోను
అల్లది వ్యూ పాయింట్ అండి. అది అక్కడ కట్టారు బ్రిడ్జి.
ఏదంటున్నావు?
అదిగో వ్యూ పాయింట్ అల్ల అక్కడ ఉన్న బ్రిడ్జి.
గుడేది
ఇది ఎక్కడ ఉంటుంది?
చిన్న రేకుల్లాగా ఉంది అదే కదా. మటన్ బాగానే ఉడికిందండి, ఓకే టేస్ట్ అర్థమైపోతుంది. అంటే కలర్ సూప్ బాగుంది, అంటే పీస్ బాగా కనిపిస్తుంది.
వ్యూ పాయింట్ దగ్గర ఎవరు లేరురా.
సూప్ అంటే తెల్లారి చూస్తారు, ఇప్పుడు ఎండతో చూస్తారు.
సౌండ్ పైన కోతులు.
ఇంకా ఈ యాగంటి టెంపుల్ అయితే చూశారు కదా, మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.